హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ బటర్ఫ్లై థీమ్ కేక్ని అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి ఈ బటర్ఫ్లై థీమ్ కేక్ను. పిల్లలకు బర్త్డేస్ ఏవైనా వచ్చినప్పుడు చాలా వరకు అమ్మాయిలు అడిగేది బాబీడాల్ కేక్, అలానే బటర్ఫ్లై కేక్. ఈ రెండు అంటే పిల్లలకు ఎక్కర్లేని ఇష్టం. అందులో అమ్మాయిల కంటే అస్సలు చెప్పవలసిన అవసరం లేదు. కలర్స్ కలర్స్ బటర్ఫ్లైని చూస్తే పిల్లలకు ఆహ్లాదకరంగా ఎంత చక్కగా అనిపిస్తుందో కదా. అందుకోసమే మీ అందరి కోసం బటర్ఫ్లై థీమ్ కేక్ని అయితే చూపిస్తున్నాను. ముందుగా అయితే బేస్ను తయారు చేసి పెట్టుకోవాలి. బేస్ను ఎలా తయారు చేసుకోవాలి అనేది ఒక షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ త్వరలోనే అప్లోడ్ చేస్తాను. బేస్ను ఎలా తయారు చేసుకోవాలి అనేది మన ఛానల్లో చాలా రకాల కేక్ వీడియోస్లో చెప్పాను. కానీ ఈ మధ్యకాలంలో నేను ఒక కొత్త రకం బేస్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అది చాలా బాగా అనిపించింది. తక్కువ ప్రైస్లోనే చాలా మంచిగా పర్ఫెక్ట్గా బేకరీ స్టైల్లో మనకు కేక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ బేస్ను ఎలా తయారు చేసుకోవాలి అనేది తప్పకుండా మన వ్యూయర్స్ అందరికీ త్వరలోనే షేర్ చేస్తాను. చాలా వరకు మన ఛానల్లో చాలా కేక్ వీడియోస్ అప్లోడ్ చేశాను. ఆ కేక్ వీడియోస్ అప్లోడ్ చేశాక కానీ నాకు అర్థమైంది మన ఛానల్లో చాలామందికి కేక్ వీడియోస్ అనేది ఇంట్రెస్ట్ లేదు అనిపించింది. అందుకే కేక్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయటం స్టాప్ చేశాను. అందుకోసమే ఈరోజు ఇది కొంచెం థీమ్ కేక్ కదా, కొంచెం మన వ్యూయర్స్ అందరికీ నచ్చుతుంది. అందులో పిల్లల బర్త్డే సెలబ్రేషన్స్ ఇవన్నీ చాలా ఉంటాయి జూన్ నుంచి అని చెప్పేసి నేను మీ అందరితోటి షేర్ చేద్దామనే ముఖ్య ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. క్రీమ్ను అలానే ఐసింగ్ వాటర్ను ఇదంతా చక్కగా బన్కు స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన కలర్నైతే మిక్స్ చేసుకునేసి పైపింగ్ బ్యాగ్లో వేసుకునేసి ఇలా చక్కగా టోపింగ్ అనేది చేసుకోవాలి. టోపింగ్ చేసుకోవటం చాలా easy. One or two times బాగా ప్రాక్టీస్ చేస్తే చాలా బాగా వస్తుంది టోపింగ్. బేకరీ స్టైల్లో టోపింగ్ రావాలి అంటే దానికి చాలా చాలా మనం ప్రాక్టీస్ చేయాలి. అలా ప్రాక్టీస్ చేయలేకపోయినా పర్వాలేదు, మనం ఏమీ కేక్స్ను సేల్ చేయట్లేదు కాబట్టి కేక్ టేస్ట్ చాలా బాగున్నా సరిపోతుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తినేది కేక్స్. అలాంటి కేక్స్ను ఇంట్లో హైజీనిక్గా తయారు చేసుకోవచ్చు చాలా సులభంగా. బేకరీకి వెళ్ళి కేక్స్ ఇవన్నీ కొనాలి అంటే చాలా వరకు theme cakes seven hundred eight hundred లేనిది థీమ్ కేక్స్ అయితే రావట్లేదు. అలా ఎక్కువ ప్రైజెస్ పెట్టి బేకరీలో వెళ్ళి కొనే బదులు ఇంట్లో చాలా చక్కగా అదే ప్రైస్కు మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు అనే ముఖ్య ఉద్దేశంతో ఈ బటర్ఫ్లై థీమ్ కేక్ని అయితే చూపిస్తున్నాను. ఇలా మొత్తం టోపింగ్ చేసుకున్న తర్వాత మిడిల్కు కట్ చేసుకునేసి బటర్ఫ్లై షేప్ వచ్చే విధంగా మనం కట్ చేసుకోవాలి. యాక్చువల్గా బటర్ఫ్లైకి మిడిల్లో కట్ చేస్తారు వీ షేప్లో, కానీ నేను నాది రౌండ్ షేప్ ఎక్కువగా ఉండటంతో బటర్ఫ్లై కేక్ను కొంచెం పెద్ద సైజులో వస్తుంది అని ఉద్దేశంతో నేను టూ పీసెస్గా కట్ చేశాను. మిడిల్లో ఉండే యూ షేప్స్ను కంప్లీట్గా తీసి పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. బాగా బన్ను సోక్ చేసాం కదా, తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. అందులో ఐస్ వాటర్ తోటి సోక్ చేసుకుంటే మళ్ళీ మనం దీన్ని ఫ్రీజర్లో పెట్టి సోక్ చేసుకోవాలి, తినాలి అనే ఉద్దేశం కూడా లేకుండా ఉంటుంది. ఇలా చక్కగా దీన్ని ఒక పీస్ను పక్కన పెట్టుకునేసి ఒక పీస్ను ఉల్టా చేసి పెట్టుకోవాలి. ఇలా ఇంకో పీస్ను చక్కగా మనము బోర్డ్ మీద అరేంజ్ చేసుకోవాలి. బోర్డ్ మీద అరేంజ్ చేసుకునేటప్పుడు బటర్ఫ్లై థీమ్ ఏ విధంగా అయితే ఉంటుందో, బటర్ఫ్లై కొంచెం మనకు క్రాస్గా ఉంటుంది, అలా క్రాస్గా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇక మనం టర్న్ చేసిన చోట కంప్లీట్గా మనకు ప్లెయిన్గా ఉంటుంది కదా, ఆ ప్లెయిన్గా ఉండే పార్ట్లో కూడా చక్కగా విప్పింగ్ క్రీమ్ని అనేది అప్లై చేసుకోవాలి. కేక్స్ చేయటం చాలా కష్టమైన పని, అది చేయాలి అంటే చాలా టైం పడుతుంది అని బేకరీకి వెళ్ళి కొంటూ ఉంటాము. కానీ బేకరీకి వెళ్ళి కొని అక్కడ వాడు ఎప్పుడు తయారు చేసి ఉంటాడో, ఏ ప్రోడక్ట్స్ యూస్ చేసి ఉంటారో, ఎక్స్పైర్ అయిన ప్రోడక్ట్స్ యూస్ చేసి ఉంటారో తెలియక ఆ కేక్స్ను మనం తిని అనారోగ్య సమస్యలను అయితే కొని తెచ్చుకుంటాము. అలా అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకునే పని లేకుండా ఇంట్లో ఇలా చక్కగా థీమ్ కేక్స్ను, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కేక్స్ను అనేది తయారు చేసుకోవచ్చు. మన ఛానల్లో అసలు మీకు కేక్ రెసిపీస్ ఏమేమి ఉన్నాయి చూడాలి అనుకుంటే ఒక్కసారి మన ఛానల్లో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ను, ప్లేలిస్ట్ను అనేది ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో ఎన్ని రకాల కేక్స్ ఉన్నాయి ఏంటి అనేది మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా అర్థమవుతుంది. థీమ్ కేక్ని ఈ విధంగా తయారు చేసుకొని విప్పింగ్ క్రీమ్ మొత్తాన్ని టోప్ చేసేసిన తర్వాత బటర్ఫ్లైకి మనకు వింగ్స్ అనేది రౌండ్ షేప్లో ఉంటాయి. అందుకోసం ఇక్కడ రౌండ్ షేప్లో నేను కట్ చేసుకుంటున్నాను. ఇలా చక్కగా బటర్ఫ్లై వింగ్స్ను అలానే మిడిల్లో ఉండే పార్ట్ మొత్తాన్ని చక్కగా ఫోర్ సైడ్స్ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే మనకు బటర్ఫ్లై షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలానే ఎలా అయితే ఉందో అలానే కట్ చేసి పెట్టేసామనుకోండి, మనకు షేప్ అనేది అంత మంచిగా ఉండదు. ఇక మనం కట్ చేసుకున్న పీసెస్కు కూడా చక్కగా విప్పింగ్ క్రీమ్ను అనేది టోప్ చేసుకోవాలి. ఇలా చక్కగా విప్పింగ్ క్రీమ్ను టోపింగ్ చేసుకున్న తర్వాత బోర్డ్ మీద ఉండే విప్పింగ్ క్రీమ్ మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక టూత్ పిక్ కానీ లేకపోతే ఒక పుల్ల కానీ తీసుకునేసి బటర్ఫ్లై షేప్ను అనేది గీసుకోవాలి. మనము రిఫరెన్స్ పిక్ను ఎదురుగా పెట్టుకొని అయినా చేసుకోవచ్చు, లేకపోతే బటర్ఫ్లై డ్రాయింగ్ కూడా మనము కేక్ మీద వేసుకోవచ్చు. ఇక్కడ నేను కలర్స్ అన్నిటినీ మిక్స్ చేసుకునేసి బటర్ఫ్లై థీమ్ కోసం అన్ని ప్రిపరేషన్స్ అనేది చేసుకున్నాను. బట్ యాక్చువల్గా నేను చూసింది, నేను కలర్స్ మిక్స్ చేసుకుంది ఒకటి అయితే నేను ఇంకొకటి చూస్ చేసుకునేసి బటర్ఫ్లైస్కు కలర్స్ అనేది యాడ్ చేస్తున్నాను. అలానే నేను కేక్ని అనేది ప్రిపేర్ చేస్తున్నా. ఎనీవేస్ నేను ఇక్కడ యూస్ చేస్తున్న కలర్సు అటు ఇటుగా అయినా కానీ కేక్ అనేది చాలా కలర్ఫుల్గా అనిపించింది. బటర్ఫ్లై థీమ్ కోసం ముందుగా ఎల్లో కలర్ కానీ బ్లూ కలర్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అమ్మాయిలకు ఫేవరెట్ కలర్ పింక్ కాబట్టి కింద బేస్లో నేను పింక్ కలర్ అనేది యూస్ చేస్తున్నాను. పైన మనకు ఎల్లో కలర్ కానీ లేకపోతే బ్లూ కలర్ కానీ ఉంటే బటర్ఫ్లైస్ అనేది చాలా బాగుంటాయి. మీకు బటర్ఫ్లైస్ అనేది చాలా కలర్ వెరైటీస్లో ఉంటాయి కాబట్టి ఇదే కలర్ వెయ్యాలి అదే కలర్ వెయ్యాలి అనేది కూడా ఏమీ లేదు. మీకు నచ్చినట్లుగా బటర్ఫ్లైను అనేది వేసుకోవచ్చు. ఇక్కడ నేను యూస్ చేసిన నోజిల్స్ వచ్చేసి చాలా చిన్న సైజ్ నోజిల్స్ అనేది యూస్ చేస్తున్నాను. మీ దగ్గర చిన్న సైజ్ నోజిల్స్ లేకపోతే మీరు ఏమీ సందేహం ఏం పడకుండా పాల ప్యాకెట్ ఉంటుంది కదా, పాల ప్యాకెట్కు చిన్నగా హోల్ పెట్టేసి కూడా ఈ బటర్ఫ్లై థీమ్ కేక్ ఇలా మీరు డాట్స్ డాట్స్గా పెట్టుకునేసి అరేంజ్ చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఏమంటే షేప్ రాదు, షేప్ రాకపోయినా పర్వాలేదు, బటర్ఫ్లైకి డిజైన్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నా దగ్గర నోజిల్స్ ఉన్నాయి కాబట్టి నేను నోజిల్స్ తోటి వేసుకుంటున్నాను. నోజిల్స్ లేని వాళ్ళు అలా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ యూస్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా మనకు బేకరీ రా మెటీరియల్ షాప్స్ ఉంటాయి కదా, అందరికీ ఈ మధ్య కాలంలో అందరికీ నియర్గా అందుబాటులో ఉన్నాయి. మీరు అందరూ అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా నేను ఎల్లో కలరు, అలానే రెడ్ కలర్, అలానే మిడిల్లో కొంచెంగా స్కై బ్లూ కలర్ను వేసేసుకొనేసి కలర్స్ అన్నిటినీ మిక్స్ చేసుకొనేసి అరేంజ్ చేసుకున్నాను. అలానే మిడిల్లో ప్లెయిన్గా ఉంది అని చెప్పేసి sky blue and white colour కాంబినేషన్లో మిడిల్లో అయితే బటర్ఫ్లై వింగ్స్ని అయితే వేసుకున్నాను. ఇక మిడిల్లో మనకు బటర్ఫ్లై అనేది ఉంటుంది కదా, అంటే బేస్, ఆ బేస్కు కంప్లీట్గా వైట్ కలర్ని వేసేసుకొనేసి పైన వచ్చేసి లావుగా పెట్టేసుకున్నాను. రౌండ్ చేసేసి లావుగా పెట్టేసుకొనేసి చాక్లెట్ను కొంచెంగా మెల్ట్ చేసేసి మెల్ట్ చేసిన చాక్లెట్ని అనేది పెట్టుకుందామని అలా సెట్ చేశాను. తర్వాత ఇక చుట్టూ కూడా బార్డర్స్ లాగా వేద్దాము, క్రీమ్ ఎలానో మిగిలిపోయింది కదా అని ఇక నా దగ్గర ఉన్న కలర్స్ పింక్ అండ్ బ్లూ కలర్ను రెండింటినీ ఒకే పైపింగ్ బ్యాగ్లో వేసేసి కలర్స్ అన్నిటినీ మిక్స్ చేసేసుకొనేసి ఇలా చక్కగా రౌండ్కి అయితే బార్డర్ వేసేసాను. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. బార్డర్ వేసేసిన తర్వాత చక్కగా ఇలా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు బటర్ఫ్లైకు ఐస్ను, అలానే నోస్ను, అలానే బటర్ఫ్లైకి కొమ్ములు, అలానే బటర్ఫ్లైకి మనకు మిడిల్లో బ్లాక్ కలర్గా ఉంటుంది కదా, దాన్ని కూడా అరేంజ్ చేసేసుకున్నాను. ఇలా చక్కగా బటర్ఫ్లై థీమ్ కేక్ అనేది తయారైపోయింది. బటర్ఫ్లై థీమ్ కేక్ని తయారు చేశాను, కానీ బటర్ఫ్లైకి ముందల మీసాలు ఉంటాయి కదా, ఆ ముందల మీసాలు అనేది నేను ముందు ఉంటాయని ముందు పెట్టాను. కానీ ముందు కాదు పైన ఉంటాయి మమ్మీ అని మా పిల్లలు చెప్పడంతో బటర్ఫ్లై వింగ్స్ను పైన పెట్టేశాను. ఈ కేక్ను ఫాదర్స్ డే రోజున మా పిల్లల సంతోషం కోసం, మా వారితోటి కట్ చేపించడం కోసం నేను తయారు చేశాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. బేకరీ స్టైల్లో ఏ విధంగా అయితే కేక్ ఉంటుందో అంతకు ఏమాత్రం తీసిపోలేదన్నమాట. I hope మీకు అందరికీ ఈ బటర్ఫ్లై థీమ్ కేక్ నచ్చితే మీరు కూడా మీ పిల్లల బర్త్డేస్కు ఈ విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళను, మీ పిల్లలను అందరినీ సాటిస్ఫాక్షన్గా ఎంజాయ్ చేస్తారు అని ఈ వీడియో మీ అందరితోటి షేర్ చేస్తున్నా. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.